హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వంటలు చేశారు? మధ్యాహ్నం నేనైతే సాంబార్ రైస్ చేశానండి. సాంబార్ రైస్ కోసం ముందుగా నేను ఏం తయారు చేశానంటే క్యారెట్, బీన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అనేది రెడీ చేశానండి. వంకాయ ముక్కలు, టమాటా, కందిపప్పు. కందిపప్పు కూడా కడిగేసి నానబెట్టేసానండి. మన దగ్గర ఏం కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు అన్నీ వేసుకోవచ్చు. చింతపండు కూడా పులుపు తగ్గట్టు చింతపండు నానబెట్టేసుకున్నా. మనము దగ్గర ఉన్న కూరగాయలు, నా దగ్గర అయితే బీన్స్ ఉంది, క్యారెట్, బంగాళదుంప అయితే వేయలేదండి, మునక్కాడ అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యం నానబెట్టి పెట్టేసుకున్నాను, శుభ్రం కడిగేసి. ఇప్పుడు ముందుగా మనం కుక్కర్ పెట్టేసుకొని ఫస్ట్ కుక్కర్లో కందిపప్పు అన్నీ వేసేసుకుందామండి. మన దగ్గర పెసరపప్పు ఉన్నా వేసుకుంటే పెసరపప్పు అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. అది మనకు వేయించిన పప్పు అయితే సూపర్ ఉంటుంది. నేనైతే కందిపప్పుతో చేస్తున్నా. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నా అండి. ఒక కప్పు తీసుకుని ఒక గ్లాస్ బియ్యం. నేను ఇంతకుముందు ఎప్పుడు ఎలా చేసేదంటే సాంబార్ రైస్ ఆల్రెడీ రెండు మూడు సార్లు నేను పెట్టాను. ఉడకబెట్టేసి మనం పప్పు సాంబార్ ఎలా చేసుకుంటాం, సాంబార్ చేసుకుని ఇడిగా రైస్ నా వండుకొని ఆ రైస్ అందులో కలుపుకునేదాన్ని సాంబార్లో. ఈరోజు మాత్రం ఇలా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నా. కందిపప్పు బియ్యం వేసాం కదా, ఆ తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకుందాము, వంకాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కొన్ని, అంటే ఎక్కువ పోపులు వేసుకుందాం, కొన్ని వేస్తున్నా. కారానికి సరిపడంత పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు పసుపు పసుపు కొంచెం ఉప్పు కొద్దిగా వేద్దాం. పసుపు వేసుకొని కొంచెం ఉప్పు మనకు మళ్ళీ కావాలంటే వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మెంతులు, జీలకర్ర, ధనియాలు కొద్దిగా వేసుకుందాము, కొంచెం టేస్ట్ కోసం అంతే. మిరియాలు మీకు ఇష్టంగా తినగలుగుతారంటే కొంచెం ఎక్కువ వేసుకొని, మాకు ఎక్కువ ఇష్టపడరు, మనకు తగులుతుంటాయి కదా తినరని చెప్పేసి కొద్దిగానే వేస్తాను నేను. మిరియాలు పొడి వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు సరిపడంత వాటర్ వేసేసుకొని లాస్ట్లో మునక్కాడలు వేసుకుందామండి. పైన మునక్కాడ మళ్ళీ మనం తీసి పెట్టుకుంటాం కాబట్టి పైన ఉంటే మనకు తీసుకోనికి అవుతుంది. కలిపితే మనకు గరిటె కలిపినప్పుడు చితికిపోతాయి కాబట్టి పైన వేసేసుకొని తగినంత ఉప్పు వేసుకుందాం. అంటే కొంచెం వేసాం ఉప్పు, ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ మనం తర్వాత చూసుకొని వేసుకుందాం. ఇలా కలిపేసుకొని మునక్కాడ ముక్కలు మాత్రం పైకి ఉండేలాగానే పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకొని నాలుగు విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడకాలి కదా. నాలుగు విజిల్లు వస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. నాలుగు విజిల్లు వచ్చాక స్టవ్ పట్టేసుకుందాము. మనం ఇది మనకు లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇప్పుడైతే పర్వాలేదు, మరీ గట్టిగా లేదు మరీ లూజుగా లేదు. బాగా లూజుగా కావాలి అంటే కొంచెం మనకు గ్లాస్ నిండా వాటర్ పోసుకొని వేడి నీళ్ళు బాగా మరగనిచ్చేసి అందులో పోసుకుంటే మనకు లూజ్ అయిపోతుంది. నేనేం చేస్తానంటే వేడి నీళ్ళు మరగబెట్టేసుకొని చింతపండు మనం మరగబెట్టాం కదా, నానబెట్టేస్తాం కదా, దాన్ని పిప్పి తీసేసుకొని వాటర్ వేసి కొద్దిగా ఉడికించుకోండి. మరిగిన తర్వాత ఆ వాటర్ ఇక రైస్లో పోసేసుకుంటే మనకు కొంచెం లూజ్ అవుతుంది, పులుపు సరిపోతుంది. అందుకని చెప్పేసి నేను చింతపండు పులుసులో అలా ఉడకబెట్టేసి పోసేసుకున్నానంటే ఇది కలుపుతున్నా, ఈ లూజ్ సరిపోతుంది మనకు. మునక్కాడలు అయితే పక్కకు తీసి పెట్టేస్తా. అలా పెట్టేసి కలిపామనుకోండి మెత్తగా ఉడికిపోయిన మునక్కాడలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. పొడి ఇట్లా రాలిపోయినట్టు అవుతుంది, ఇడిపోతాయి కదా చగా అని, అందుకని కొంచెం పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర నెయ్యి ఉంది, కాకపోతే మాకు మైలు వచ్చింది, నేను ముట్టుకోకూడదని చెప్పేసి తీయలేదు.
కా నూనెతోనే పోపు పెడుతున్నా. నూనె వేసుకొని కాస్త పోపు గింజలు, జీడిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుందామండి. ఉల్లిపాయలు అవి తింటుంటే బాగుంటుంది, తగులుతుంటాయి కాబట్టి చక్కగా బాగుంటుంది. నేను ఉల్లిపాయలు అందులో వేస్తాను, పోపు కూడా కొంచెం ఎక్కువ వేస్తున్నా. కరివేపాకు అన్నీ వేసుకుని పోపు మంచిగా అయ్యే లోపల ముందుగా మనం వండి పెట్టుకున్న అన్నం ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఎడల్పు బౌల్లో కుక్కర్లో ఉంది కదా, ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకొని చక్కగా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు అదంతా బాగా కలిపేసుకొని పోపు మంచిగా ఎర్రగా అయిపోయిన తర్వాత కొద్దిగా ఇంగ వేసుకుందామండి. ఇంగ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని పోపు అంతా రెడీ అయిపోయిన తర్వాత మనము అన్నం అంతా తీసి ఒక బౌల్లో తీసి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ దగ్గర స్టవ్ కట్టేసుకొని పోపు మొత్తం రెడీ చేసేసుకుందామండి. అసలు చక్కటి సాంబార్ రైస్ చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంది. ఈరోజు మాత్రం సండే కదా, మేము ఈ విధంగా ట్రై అంటే చికెన్లు మటన్లు బగారా రైస్ బిర్యానీలు కాకుండా ఇలా సాంబార్ రైస్ చేసుకొని ఈ విధంగా మేమైతే ఈ రోజుకైతే మాకు అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంది.